అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఏకపక్షంగా మున్సిపల్ ఎజెండా ఆమోదం. వార్డులో అభివృద్ధి పనులు జరగలేదని ప్రశ్నించినా పట్టించుకోని అధికార పార్టీ సభ్యులు. కౌన్సిల్ సమావేశానికి ముందే చైర్మన్ గదిలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల రహస్య మంతనాలు. ప్రముఖ పర్యాటక కేంద్రం హార్సిలీ హిల్స్ లో విషాదం. గంగోత్రి నీటి కొలనులో పడి యువకుడు దుర్మరణం. అన్నమయ్య జిల్లా కేంద్రంలో పట్టపగలే చోరీ. రాజు స్కూల్ సమీపంలో పట్టపగలు ఓ ఇంట్లో భారీ చోరీ. 50 తులాలు బంగారం నగదు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. ఇమ్మిడి సిల్వర్ జ్యువెలరీ షోరూమ్ ను హీరోయిన్ మెహరిన్తో కలిసి ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఏకపక్షంగా మున్సిపల్ ఎజెండా ఆమోదం. వార్డులో అభివృద్ధి పనులు జరగలేదని ప్రశ్నించినా పట్టించుకొని పాలక వర్గం. కౌన్సిల్ సమావేశంకు ముందే చైర్మన్ గదిలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ రహస్య మంతనాలు. ముందుగానే నిర్ణయించుకున్న ప్రకారం ఎజెండాలోని కొన్ని అంశాలకు మాత్రమే ఆమోదం. వైఎస్ఆర్సీపీ పాలక వర్గం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న టీడీపీ కౌన్సిలర్లు.
మదనపల్లి మున్సిపాలిటీలో బుధవారం జరిగిన కౌన్సిల్ సమావేశం ఏకపక్షంగా జరిగింది. 35 వార్డుల్లో కేవలం 12 వార్డుల్లో మాత్రమే కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసి మిగిలిన వార్డులకు అన్యాయం చేశారంటూ కౌన్సిలర్లు నిలదీసేందుకు ప్రయత్నిస్తే అవేమీ పట్టించుకోకుండా తమ పంతమే నెగ్గాలన్నట్టుగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు వ్యవహరించారు. మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి అధ్యక్షతన రూపొందించిన కౌన్సిల్ ప్రత్యేక అత్యవసర సమావేశాలకు సంబంధించిన 2 ఎజెండాల్లోనూ తమకు అనుకూలమైన వాటికే ఆమోదం తెలుపుతున్నామని, మిగిలిన వాటిని తిరస్కరిస్తున్నామంటూ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ప్రకటించారు. అయితే ఇది అన్యాయమని, మా వార్డుల్లో ప్రజలు పన్నులు కట్టడం లేదా అభివృద్ధి పనులు ఎందుకు అడ్డుకుంటున్నారంటూ TDP councillor Tulasi Ramakrishna, Gandhi, S కరీముల్లాలు, Girija మొబీనాలు ప్రశ్నించినప్పటికీ అవేమీ పట్టించుకోకుండా చైర్పర్సన్తో సహా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు సమావేశం నుంచి వెళ్లిపోయారు. కౌన్సిల్ సమావేశం 11 గంటలకు నిర్వహిస్తామని ముందుగానే సమయాన్ని ప్రకటించి అర్ధగంటకు పైగా ప్రత్యేక గదిలో ఇతర వ్యక్తులన్నీ లోపలికి రానివ్వకుండా చర్చించుకున్న అనంతరం సమావేశ మందిరంలోకి వచ్చి ఏకపక్ష నిర్ణయాలతో కొన్ని వార్డులకు ఏమాత్రం నిధులు కేటాయించకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ మదనపల్లి అభివృద్ధి పట్టని విధంగా కౌన్సిలర్ వ్యవహరించిన తీరుపై పట్టణ ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి.
వాటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉంటాం. ఇంకొకసారి ఇలాంటి దాడి జరగడానికి లేకుండా ఎవరైనా చేయాలంటే భయపడే విధంగా అంత కఠినంగా తీసుకురావాలని, జీవో తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేమందరం మా మున్సిపాలిటీ తరఫున కోరుకుంటున్నాము. జ్ఞానప్రకాష్ గారు, కౌన్సిల్ మీటింగ్ స్టార్ట్ చేయండి.
సంబంధించి టీడీపీ వాళ్ళకి సంబంధించిన వర్క్స్ టెండర్లు వేయడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని మాత్రమే, ఇందులో ఎక్కువ అమౌంట్ కూడా లేదు, 4 వర్కులు 5 వర్కులు మాత్రమే పెట్టడం జరిగింది. ఈ వర్కులకు టెండర్ పిలవడం జరిగితే ఇది కూడా రిజెక్ట్ చేసి మెజారిటీ కౌన్సిల్ ఉందని చెప్పి వైసీపీ వాళ్ళ ఇంత అరాచక పరిపాలన ఈ మున్సిపాలిటీలో ఇంత అడ్మినిస్ట్రేషన్ ఏంటి ఈరోజు మేమంతా ఖండిస్తున్నాము. ఇంకొకటి ఏమంటే మదనపల్లి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి మారుపేరు. అభివృద్ధి చేయడంలో ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా వెనకడుగు వేయరు. అభివృద్ధికి మేము విరుద్ధం కాదు. ఈ రోజు మున్సిపాలిటీలో ఏం జరిగిందంటే కొన్ని వార్డులకు మాత్రమే 5,27,00,000 సంబంధించిన 5,27,00,000 సంబంధించిన ఇంత అమౌంట్ సాధారణ నిధుల నుంచి వర్కులు పెట్టారని మేము అడిగితే అజెండాలో 20వ వార్డు మా టీడీపీ వార్డుకు సంబంధించిన వర్క్స్ అజెండాలో ఉంటే అది మాత్రము, అది కూడా మిగిలిన కొన్ని అంశాలతో పాటు అది కూడా రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. ఇది ఈ మదనపల్లి మున్సిపాలిటీలో ఉండేది ఒకే ఒక వార్డు టీడీపీకి సంబంధించి. ఈ వార్డులో కూడా అభివృద్ధి చేయకపోతే ఈ ఒక సంవత్సరం అయింది మా పరిపాలన వచ్చి, ఇక్కడ ఈ మదనపల్లి మున్సిపాలిటీలో ఈ వైసీపీ పరిపాలన చాలా బాధాకరము. దీనికి మేము చింతిస్తున్నాము, చాలా బాధపడుతున్నాము.
ఆమోదం అధ్యక్ష. 9వ అంశం ఆమోదం అధ్యక్ష. ఇవి మాత్రమే ఈ మదనపల్లి మున్సిపల్ కౌన్సిలర్లందరూ కూడా ఆమోదం తెలుపుతాను అధ్యక్ష.
అధ్యక్ష, మొదటి అజెండాలో 20వ
23వ వార్డు ఏమైంది మేడం? 23వ వార్డు మున్సిపాలిటీలో లేదా?
మదనపల్లి మున్సిపాలిటీలో 35 వార్డులు వేదికగా ఉన్నటువంటి మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా సమయం లేని పరిస్థితి వచ్చింది. అది చర్చించడానికి కూడా సమయం లేదు. ఇక్కడ కేవలము 5 వార్డుల్లో 8 వార్డుల్లో మాత్రమే డబ్బులు కేటాయించి ఒక రకంగా చెప్పాలంటే దాదాపుగా 30 వార్డుల ప్రజలకు మోసం చేసే పరిస్థితి. ఇక్కడ దరిదాపుగా ఈ మొత్తం 5 వార్డుల్లోనే 4,51,00,000 డబ్బులు వెచ్చించినారంటే, అదేవిధంగా మిగతా వార్డుల్లో ఒక 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారంటే, అంటే 5 కోట్ల రూపాయలు మొత్తం ఖర్చు పెడితే ఈ 5 కోట్ల రూపాయల్లో కూడా 4.5 కోట్ల రూపాయలు.
శ్మశాన వాటికను ఇమీడియట్గా ఇంప్లిమెంటేషన్ చేసి అక్కడ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయండి. ఇంతవరకు చేయలేదు.
ఏం బిఈ గారు దానికి సంబంధించి సమాధానం చెప్పండి.
అది చూడండి, ఇతర మతస్థులకైతే వీళ్ళు ఇది చేస్తున్నారు. హిందువులకై, హిందూ మతస్థులై, హిందువులు ఉద్యోగస్తులై, హిందువులపై ఎందుకు ఇంత విచక్షణ చూపిస్తున్నారు?
అట్లా లేదు, ఒకరికి లేదు, ఒకటి మనం ప్రతి ఒక్కరు దీనికి మనకి సమానంగా పనిచేస్తుంది.
చూపిస్తున్నారు కదా ఇన్ని మీటింగులు ఉండి మేము చూడండి, రోడ్లు చూడండి, మిగతా చోట్ల అన్ని రోడ్లు తార్ రోడ్లు ఒక నెలంతా పని చేస్తారు. అక్కడ ఎందుకు చేయలేదు నేను డిమాండ్ చేస్తున్నాను.
ఎక్కడ పెద్ద ఒక్కరు మననే నోటీస్కి వచ్చింది.
ఆ పెద్ద చూడండి,
దానికి సంబంధించి డీటెయిల్స్
లాస్ట్ మంత్ అడిగా చెప్పారు, ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినారు, 10 రోజుల్లో రెక్టిఫికేషన్ చేయండి, ఇంతవరకు చేయలేదు, ఎందుకు చేయలేదు?
అంటే దానికి సంబంధించి మరి కౌన్సిల్కి వస్తేనే మన సబ్జెక్ట్ ఏదైనా కానీ సమస్యలు వస్తే రద్దు చేస్తారు కదా,
బాధ లేదు. కౌన్సిల్కి వచ్చేయండి, అడగచ్చు ప్రతి ఒక్కరు. పబ్లిక్ రిప్రజెంటేషన్ కౌన్సిలర్ అంటే మీకు బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు అడిగినప్పుడు ప్రజా సౌకర్యాన్ని.
ఖచ్చితంగా తీసుకుంటాం దాన్ని. ఇప్పుడు లాస్ట్ కౌన్సిల్ కదా.
మదనపల్లి పట్టణం కదిరి రోడ్ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన ఇమిడి సిల్వర్ జ్యువెలరీ షోరూమ్ ను సినీ హీరోయిన్ మెహరీన్ తో కలిసి మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెండి వస్తువులు, నగలు కొనుగోలు చేసేవారు బెంగళూరు, చెన్నై, హైదరాబాదు నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల నాణ్యమైన వెండి నగలను తక్కువ ధరలకే అందించేందుకు మదనపల్లిలో ఇమిడి షో రూమ్లో యజమానులు ప్రారంభించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
ఓకే పట్టుకోండి, మీరు వెళ్ళండి అన్న, మీరు వెళ్ళండి. బ్రదర్ వెనక్కి రండి, వెనక్కి రావాలి చూడండి.
మృతి చెందిన యువకుడు బి కొత్తకోటకు చెందిన బాలకృష్ణగా గుర్తింపు. మంగళవారం స్నేహితులతో కలిసి ప్రముఖ పర్యాటక కేంద్రం హార్సిలీ హిల్స్ కు వెళ్లి అనంతరం గంగోత్రి నీటి కొలను వద్ద ఈతకు వెళ్లి బురదలో కూరుకుపోయిన యువకుడు తోటి స్నేహితుల సమాచారంతో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు.
అగ్నిమాపక సిబ్బంది ఇవాళ ఉదయం రెస్క్యూ సిబ్బంది మృతదేహాన్ని బోటు సహాయంతో బయటకు వెలికితీసి అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలింపు. కుటుంబ పోషణకు ఆసరాగా ఉన్న యువకుడు చనిపోవడంతో కన్నీరు మున్నీరవుతున్న కుటుంబ సభ్యులు.
మదనపల్లె మండలం సిటిఎం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఆనంద పార్థసారథి నూతన గృహ ప్రవేశం, కుమారుడి వివాహం కన్నుల పండుగలా జరిగాయి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజంపేట పార్లమెంటు సభ్యులు పివి మిథున్ రెడ్డి హాజరు కాగా ఆయనతో కలిసి మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. మదనపల్లె రామ తులసమ్మ కళ్యాణ మండపంలో సిటిఎం సర్పంచ్ ఆనంద పార్థసారథి కుమారుడి వివాహ వేడుకలు జరిగాయి. సిటిఎంలో బుధవారం నూతన గృహ ప్రవేశం జరిగింది. ఈ కార్యక్రమానికి రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి హాజరయ్యారు. ఇందులో భాగంగా మదనపల్లె వైసీపీ నాయకులు కార్యకర్తలను ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి నుంచే ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి 2029లో వైకాపా లక్ష్యంగా పనిచేయాలని, తద్వారా మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందామని ఆయన పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ తో పాటు doctor Tippareddy, municipal chairman Manojareddy, MP MDC మాజీ చైర్పర్సన్ షమీం అస్లాం, వైకాపా మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎస్ఏ కరీముల్లా, వైకాపా రాష్ట్ర మహిళా బీరంగి రేవతి, బాబ్జాన్, వైస్ చైర్మన్ జింకా వెంకటచలపతి, కౌన్సిలర్లు బిఏ కాజా, సుకున ఆంజనేయులు, రాజేష్, శీలం రమేష్, అనంత మునిశేఖర్, సర్పంచులు గువ్వల నాగరాజారెడ్డి, ఈశ్వరయ్య, మహేష్ బాబు, కొత్తపల్లి రమేష్ బాబు, చిప్పిలి మల్లికార్జున రెడ్డి, 3వ వార్డ్ నూర్, శారదారెడ్డి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
శ్మశాన స్థలాలు కాపాడాలని, కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. బుధవారం వేంపల్లి గ్రామ పరిధిలోని కన్నెమడుగువారిపల్లి, దిగువ కొనకుంట్లవారిపల్లి, ఎగువ కొనకుంట్లవారిపల్లి గ్రామాలకు చెందిన ప్రజలు తమ శ్మశాన భూమిని కబ్జా చేయడాన్ని నిరసిస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
గ్రామస్తులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి తాము మేటిగడ్డ కాలువనందు శ్మశానాన్ని ఏర్పాటు చేసుకుని చనిపోయిన వారిని అక్కడే సమాధి చేసుకుంటున్నామని, అయితే ఇటీవల కొంతమంది రియల్టర్లు శ్మశానానికి ఆనుకొని ప్రైవేటు భూమిని కొనుగోలు చేసి ప్రభుత్వ స్థలాన్ని శ్మశానాన్ని ఆక్రమించుకొని దౌర్జన్యం కబ్జా చేశారని, శ్మశాన భూముల్ని కాపాడాలని కోరారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ రియల్టర్లు రెచ్చిపోయి ప్రభుత్వ స్థలాలు, శ్మశాన వాటికలు ఆక్రమించుకుంటున్నా అధికారులు చోద్యం చూస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో సర్వే చేసి ప్రభుత్వ స్థలాలను, శ్మశాన వాటికలను రక్షించాలని కోరారు. ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ బాబ్జీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఐటీయూసీ నాయకులు కృష్ణమూర్తి, గ్రామస్తులు రెడ్డప్ప, రాజన్న, రామ్మూర్తి, చంద్రశేఖర్, రవి, నారాయణ, నరసింహులు, సుధాకర్, నందిని, లక్ష్మీదేవి, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ ఊర్లకి శ్మశాన భూమిని కల్పించి పెంచి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి ప్రజలు కోరుతా ఉంటే, ఈ వంకగా ఉన్నటువంటి శ్మశాన భూమిని కూడా ఆ చుట్టుపక్కల వెంచరేసినటువంటి మదనపల్లి పట్టణానికి చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచరేశారు. ఆ వెంచర్లోకి ఈ వంకను కలిపేశారు. అదే కాకుండా వేంపల్లి నుంచి తెట్టుకు ఎప్పుడో కాలిదారు ఉంది, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి 3 అడుగుల వెడల్పు మేరతో కాలిదారు ఉంది, దాన్ని కూడా కబ్జా చేశారు. పెద్ద వంక అని ఒక వంక ఉంది, దాన్ని కబ్జా చేశారు. మరో చిన్న వంక దాదాపు 50 సెంట్ల దాకా చిన్న వంక ఒకటి ఉంది, దాన్ని కబ్జా చేశారు. మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వంకలు వాగులు ఏది వదలకుండా కబ్జా చేసేసి రియల్ ఎస్టేట్ ప్లాట్లుగా మార్చేసి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఉన్నటువంటి శ్మశాన భూమిని సమాధులను కూడా ధ్వంసం చేసి, ఎంత దుర్మార్గం అది. మా పెద్దలు కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా ఇక్కడ ఉన్నారు అని చెప్పి గుర్తుపెట్టుకొని పూజించుకునేది రకరకాలుగా ఉన్నటువంటి దాన్ని కూడా లేకుండా ఈరోజు చేసినటువంటి ఈ రియల్ ఎస్టేట్ దుర్మార్గుల పైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తున్నటువంటి వారిపైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అక్కడ ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా పరిరక్షించి ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించి ఈ మూడు గ్రామాలకి కన్నెముడి వారిపల్లి, దిగువ కొనగుంట్ల వారిపల్లి, ఎగువ కొనగుంట్ల వారిపల్లికి సంబంధించినటువంటి శ్మశాన భూమిని కూడా కాపాడాలని సిపిఎం తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా దాన్ని బద్దలు కొట్టడానికి కూడా సిద్ధపడతాం. పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి.
గ్రామము టీడీపీ గ్రామ ఇన్ఛార్జ్ బి రాజానాయుడు మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ప్రభుత్వానికి మేము వినిపించుకున్నాము, వెరిఫికేషన్ చేసినారు. దిగువ కోనంటపాలపల్లి, ఎగువ కోనంటపాలపల్లి, కనుమడుగు వారిపల్లి ముందు ఎంఆర్ ఆఫీస్కు అర్జీ ఇచ్చినాము, కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము, మండల సర్వేకి అర్జీ ఇచ్చినాము. ఏమి సర్వే చేసినారు. సర్వే చేసిన తర్వాత ఈ పక్క ఆ పక్క భూముల వారు, రియల్ ఎస్టేట్ వారు అందరూ కబ్జా చేసి భూమి అంతా ఆక్రమించుకున్నారు. ఏమి గోరీల మాన్యము అంటే మూడు పల్లెలకు చేరి ఏమి గోరీలు వేసుకునేదానికి జ్ఞాపకార్థం ఉండేదానికి అదే మాన్యం ఉండేది. ఆ మాన్యం కూడా ప్రజలకు అందకుండా ఏమి రాజకీయ నాయకులు అందరూ పలుకుబడి చేసి ఏమి దీన్ని కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా ఆక్రమించుకొని ఏమి భూమి లేకుండా చేస్తున్నారు. మా ప్రజలకు, మా గ్రామస్తులకు అందరికీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏమి ఇది దాదాపు 7 ఇయర్స్ నుంచి ఎవరూ పరిష్కారం చేయలేదు. మేమైతే దీని గురించి చాలా ఇబ్బంది పడుతున్నాము, ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. దీన్ని న్యాయం చేయాలని మేము గవర్నమెంట్కు మేము సందాయించుకుంటున్నాము, ప్రభుత్వానికి సందాయించుకుంటున్నాము. విఆర్ఓ కానీ, ఏమి మండల సర్వేర్ కానీ, కలెక్టర్ ఆఫీస్ సార్ కానీ అందరికీ మా విన్నపించుకున్నాము. మా గోడు మీరు పరిష్కరించి చేయాలని.
కొట్టినారు లోపల. బయటికి పోయినామన్న కంటి హాస్పిటల్ దగ్గరికి కళ్ళు చూపించుకుండేకి నాన్నకి. కడపకు పోదాం అనుకున్నాం, వద్దు ఇక్కడ ఈ ఊర్లోనే చూపించుకుందామని భార్గవి మేడం దగ్గరికి పోయి చూపించుకున్నామన్న. 9:30కు పోయినాం, 11:25కు ఇంట్లోకి ఎంటర్ అయినామన్న. ఆటో దిగినాం, గేట్ తీసి చూస్తే గేటుకు బీగం అట్లే ఉంది. గేటుకు బీగం తీసి నేను ఇంట్లోకి వస్తున్నా, నాన్న ఆటో అన్నకు డబ్బులు ఇచ్చి ఇంట్లోకి వస్తున్నా. వచ్చేదలికి డోర్ తెరిచి ఉండింది అన్న. ఎందుకు డోర్ తెరిచి ఉంది, మనమే కదా డోర్ వేసిండేది అని డోర్ తీసుకొని నేను లోపలికి పోయినా. లోపలికి పోతే ఎదురుగా కబోర్డు తెరిచి ఉందన్న, దాంట్లో పెట్టుకుంటాం మేము కీసు. నాన్న.
అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలంలోని మల్లూరు క్రాస్ వద్ద ప్రమాదవశాత్తు ద్విచక్ర వాహనం కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి.
ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న చిన్నమండెంకి చెందిన అఫన్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొక వ్యక్తి గాయపడ్డారు. సమాచారం అందుకున్న చిన్నమండెం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వ్యక్తిని 108 వాహనం ద్వారా రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు జాతీయ స్థాయిలో టెక్నికల్ సింపోజియం జిమాక్స్ 2K25 కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన భారత రాష్ట్రపతులు అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మరియు వివి గిరి యొక్క మనవడు అయిన Doctor G Subrahmanyam Sharma, chairman and MD, Sudiksha group of companies, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేయాలని అన్నారు. ఇంజనీరింగ్ విద్యలో నాణ్యత పెంపు కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకొని ప్రాక్టికల్ లెర్నింగ్, ఇంటర్న్షిప్లు మరియు పరిశోధనలపై ప్రాధాన్యం పెంచుతున్నారు. దీనివల్ల యువ ఇంజనీర్లు ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసం ద్వారా పరిశ్రమల అవసరాలకు తగ్గట్టు నైపుణ్యాలను పెంచుకొని ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు అన్నారు. సాంకేతిక అభివృద్ధి గ్రామీణ ప్రాంతాలకు చేరువవుతూ యువతకు కొత్త ఉపాధి అవకాశాలను కల్పిస్తూ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్టార్టప్లకు మద్దతు ఇవ్వటం ద్వారా యువ శాస్త్రవేత్తల ఆవిష్కరణలకు ప్రోత్సాహం అందిస్తున్నాయని ఆయన అన్నారు. కళాశాలలోని పచ్చదనం చూసి ప్రకృతి మధ్య ఉన్న విద్యా వాతావరణం విద్యార్థులలో ఏకాగ్రత పెంపొందించడంలో సహాయపడుతుంది అని కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ విజయభాస్కర్ చౌదరి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ కమల్ బాషా, విభాగాధిపతి డాక్టర్ శ్రీదేవి. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ కమల్ బాషా, విభాగాధిపతి doctor Sridevi, faculty coordinator doctor Nithya తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.